అరిసెలు అమ్మాయిలు. అనగనగా ఒక ఊరి చివర ఒక పూరి గుడిసెలో లక్ష్మీ, రామయ్య అనే భార్యాభర్తలు ఉండేవారు. వారికి ఐదుగురు అమ్మాయిలు ఉండేవారు. భర్త ప్రతిరోజు అడవికి పోయి కట్టెలు కొట్టి అమ్మి వచ్చే డబ్బుతో జీవనం సాగించేవారు. ఇలా ఉండగా ఒకరోజు రామయ్య కట్టెలు కొట్టి అమ్మడానికి వెళ్ళాడు. అక్కడ తెలిసిన వారు కట్టెలు కొని డబ్బులు ఇచ్చి తినడానికి ఒక అరిసెను ఇచ్చారు. రామయ్య అరిసెను తిని దాని రుచికి మైమరిచిపోయాడు. ఎలా చెయ్యాలో అని అడిగి వచ్చిన డబ్బుతో బియ్యం, బెల్లం, నూనె మొదలైనవి కొని ఇంటికి వెళ్ళి భార్యకు ఇచ్చి, అరిసెలు వండు, అవి నాకు చాలా నచ్చాయి అన్నాడు. అరిసెలు రాత్రి పిల్లలు పడుకున్నాక వండాలి అని అనుకున్నారు. పిల్లలు నిద్రపోయాక కట్టెల పొయ్యి వెలిగించి అరిసెలు చేస్తూ ఉన్నారు. ఇంతలో అందరికన్నా చిన్నపిల్లకు మెలకువ వచ్చి అమ్మా నాన్న కనిపించక ఎక్కడ ఉన్నారో, ఏమిటి ఈ మంచి సువాసన అని అమ్మా అని పిలుస్తూ వంటగదికి వచ్చింది. పాపను చూసిన వారిద్దరూ రా తల్లి అని ఒక అరిసెను ఇచ్చారు. ఇక్కడే తిను అని చెప్పారు. కానీ పాప వేడివేడి అరిసెను పట్టుకోలేక ఎగరవేస్తూ ఎగరవేస్తూ అక్కలు పడుకుని ఉన్న చోటుకు వెళ్ళి అరిసెను ఒక అమ్మాయి పైన పడవేసింది. ఆ అరిసె కాలడంతో ఆ అమ్మాయి లేచి వంటగదిలో నుంచి వచ్చే వాసనకు ఏం జరుగుతుందో అని వంటగదికి వెళ్ళింది. పాపను చూసిన అమ్మా నాన్న ఆ పాపకు కూడా ఒక అరిసె ఇచ్చి ఇక్కడే కూర్చొని తిను అన్నారు. ఆ అమ్మాయి కూడా వేడివేడి అరిసెను పట్టుకోలేక ఎగరవేస్తూ ఎగరవేస్తూ వెళ్ళి ఇంకొక అమ్మాయి పైన పడవేసింది. ఇలా పిల్లలందరూ లేచారు. అమ్మా నాన్న అందరికీ అరిసెలిచ్చారు. చివరకు అమ్మా నాన్నలకు అరిసెలు మిగలలేదు. ఎంతో ఆశగా తిందామని చేసుకున్న అరిసెలన్నీ పిల్లలకే సరిపోయాయి. రామయ్యకు కోపం వచ్చింది. మరుసటి రోజు పిల్లలందరినీ అడవికి పిలుచుకొని పోయి కట్టెలు కొట్టి పిల్లల చేత కూడా అమ్మించి ఎక్కువ డబ్బులు తెచ్చుకోవాలి అని అనుకున్నాడు. పిల్లలందరినీ అడవికి పిలుచుకుని వెళ్ళాడు. అడవిలో పిల్లలందరూ ఒకటిగా తిరుగుతూ దారి తప్పి అడవి మధ్యకు వెళ్ళారు. రామయ్య పిల్లల కోసం సాయంత్రం వరకు వెదకి వెదకి చీకటి పడటంతో ఇంటికి బాధగా వెళ్ళాడు. అడవి మధ్యకు వెళ్ళిన అమ్మాయిలకు ఒకచోట ఒక గుహ ద్వారం కనిపించింది. అందరూ లోనికి వెళ్ళారు. అక్కడ దివిటీలు వెలిగించిన వెలుతుల్లో లోనికి వెళ్ళారు. అక్కడ ఒకచోట రకరకాల పండ్లు ఉన్నాయి. ఇంకొక గదిలో మంచి మంచి భోజనాలు ఉన్నాయి. ఇంకొక గదిలో వంట సరుకులు, నూనెల పీపాలు ఉన్నాయి. మరి ఒక చోట మంచి దుస్తులు అన్నీ ఉన్నాయి. మరి ఒక గదిలోకి వెళ్ళారు. అక్కడ బంగారు నాణాలు, వజ్ర వైఢూర్యాలతో ఆ గది నిండిపోయి ఉంది. ఈ ఐదుగురు అక్కచెల్లెళ్ళు అవన్నీ వింతగా చూస్తూ ఉండగా గుర్రు గుర్రుమని గురక శబ్దం వినిపించి, ఎవరో నిద్రపోతున్నారు, చూద్దాం రండి అని మెల్లగా అడుగుల శబ్దం రాకుండా వేరొక చోటికి వెళ్ళారు. అక్కడ ఒక గదిలో ఒక పెద్ద రాక్షసి నోరు తెరుస్తూ మూస్తూ గురక పెడుతూ ఉంది. ఆ రాక్షసి నోటికి రక్తం అంటి ఉంది. అది చూసి ఈ అమ్మాయిలు భయపడ్డారు. అమ్మో, ఈ రాక్షసి లేచిందంటే మనల్ని చంపి తింటుంది, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించి ఒక ఆలోచన చేశారు. ఈ రాక్షసిని చంపేస్తే మనం ఇక్కడనే ఉండొచ్చు, లేదంటే ఈ రాక్షసి మనల్ని నమిలి తినేస్తుంది. ఈ రాక్షసిని ఎలా చంపాలి అని ఒక ఉపాయం చేశారు. అక్కడ పీపాలలో ఉన్న నూనెను బాగా మరగ కాచి శబ్దం లేకుండా తెచ్చి గురక పెట్టి నిద్రపోతున్నప్పుడు దాని నోరు తెరిచినప్పుడు వెంటనే ఆ రాక్షసి నోటిలో ఆ వేడివేడి నూనెను వేసేశారు. వెంటనే ఆ రాక్షసి భయంకరంగా అరిచి పెడబొబ్బలు పెట్టి చచ్చిపోయింది. తరువాత ఆ పిల్లలందరూ బయట పెద్ద గొయ్యి తీసి రాక్షసిని పూడ్చేశారు. తరువాత వారు అక్కడే ఆ గుహలో ఉండిపోయారు. ఒకరోజు అందరికన్నా చిన్నపిల్ల నిద్రపోతూ ఉంది. అక్కలు నలుగురు ఆ గుహలోని గదులన్నింటినీ చూస్తూ వెళుతూ ఉన్నారు. మారుమూల ఒక గది ఉంది. దానికి తలుపు వేసి ఉంది. ఈ అక్కలు నలుగురు ఆ గది తలుపులు తీసి లోనికి వెళ్ళారు. అక్కడ ఒకచోట గది మూలగా ఒక నెమలి బొమ్మ ఉంది. అందరూ దాని దగ్గరకు వెళ్ళి ఆ నెమలిని పరీక్షగా చూడసాగారు. దాని తలపై ఉన్న ఒక మర నొక్కగానే నెమలి మెల్లగా పైకి లేచింది. వారు ఆశ్చర్యపోయి పక్కనే ఉన్న మరి ఒక మరను ఒత్తగా అది మెల్లగా కిందికి దిగింది. వెంటనే వారు నలుగురు నెమలిపై కూర్చుని బయటకు ఎగురుతూ వెళ్ళి కొత్త కొత్త ప్రదేశాలు చూడసాగారు. ఈ విషయం చిన్న చెల్లెలికి చెప్పకుండా ఆమెతో, నీవు మా నలుగురికి వంట పని ఇంటి పని చెయ్యాలి అని చేయించేవారు. ఇలా అందరూ పెరిగి పెద్దవారు అయ్యారు. ఒకసారి పక్క రాజ్యంలో ఏదో జాతర జరుగుతూ ఉంది. ఈ నలుగురు అక్కలు జాతరకు వెళ్ళాలని చెల్లెలితో, మేము పని మీద వెళుతున్నాం, 2 రోజులు రాము, నీవు జాగ్రత్తగా ఉండు, ఆ మూలగదికి వెళ్ళకు అని చెప్పి వెళ్ళారు. చిన్న అమ్మాయి సరేనంది. అక్కలందరూ గుహ బయటకు వచ్చి గుహకు లతలు తీగలు కప్పి వెళ్ళిపోయారు. చిన్న అమ్మాయి పనులన్నీ చేసేసిన తరువాత ఒంటరిగా అనిపించింది. అక్కలు నన్ను కూడా పిలుచుకుని వెళ్ళి ఉంటే బాగుండేది అని అనుకుంది.
అలా ఒంటరిగా ఆ గుహలో అటు ఇటు తిరుగుతూ మూల ఉన్న గది వద్దకు వచ్చింది. ఆ గది చూసి, అక్క వాళ్ళు లోపలికి వెళతారు, ఎంతసేపైనా ఉంటారు, నన్ను ఎందుకు వద్దన్నారు, అందులో ఏమి ఉంది అని ఆలోచించి అక్క వాళ్ళు వెళ్ళవద్దు అన్నారు అని అనుకుంది. కానీ ఆ గదిలో ఏముందో చూడాలి అని వెళ్ళి తలుపులు తెరిచి చూసింది. అక్కడ ఒక మూల నెమలి బొమ్మ తప్ప ఏమీ లేవు. నెమలి బొమ్మ చాలా అందంగా ఉంది. దాని దగ్గరికి వెళ్ళి దానిపై కూర్చుంది. దాని తల పట్టుకుని ఆడించింది. అక్కడ ఉన్న మరకు వేలు తగిలి పైకి లేచింది. ఆ అమ్మాయి భయపడి తలను గట్టిగా పట్టుకుంది. నెమలి వెంటనే కిందికి దిగింది. అప్పుడు ఆ అమ్మాయికి నెమలి పైకి ఎగురుతుందని కిందికి దిగుతుందని తెలిసి ఆశ్చర్యపోయి, అక్కలు రోజూ నెమలిపై ఎక్కి బయట తిరిగి వస్తున్నారు, నన్ను మాత్రం ఎక్కడికి తీసుకువెళ్ళలేదు అని బాధపడింది. ఈరోజు ఇంట్లో ఎవరూ లేరు, నెమలిపై బయటికి వెళతాను అని అందముగా అలంకరించుకుని మంచి దుస్తులు వేసుకుంది. నెమలిపై ఎక్కి బయటకు ఎగురుతూ వెళ్తుంది. అలా అలా వెళ్ళి పక్క ఊరి జాతర మీదుగా క్రిందకు చూస్తూ వెళుతూ ఉంది. అప్పుడు అక్కడ ఉన్న రాజకుమారులు ఆమెను చూసి, ఎవరు ఈ అందమైన యువతి, ఈ నెమలిపైన ఎలా వెళుతుంది అని ఆ నెమలిని వెంబడించి ఆ అడవికి వచ్చారు. అక్కడ ఆ గుహద్వారం గుర్తించి లోపలికి వెళ్ళారు. అక్కడ అమ్మాయిని చూసి, ఎవరు నీవు, ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నారు. అప్పుడు ఆ అమ్మాయి చిన్నప్పటి నుంచి జరిగిన విషయం చెప్పింది. అది విని వారు, నీకు నలుగురు అక్కలు ఉన్నారా, ఎక్కడ వారు అన్నారు. బయట పని మీద వెళ్ళారు అని చెప్పింది. ఇంతలో నలుగురు అక్కలు అక్కడికి వచ్చారు. ఈ రాకుమారులు ఈ నలుగురు అమ్మాయిలను చూసి వారి అందానికి ముగ్ధులై, మీరు ఐదుగురు, మేము కూడా 5 మంది ఉన్నాము, మమ్మల్ని పెళ్లి చేసుకుంటారా అని అడిగారు. వీళ్ళందరికీ కూడా రాజకుమారులు బాగా నచ్చారు. సరే పెళ్లి చేసుకుంటాం అన్నారు. వెంటనే రాజకుమారులు వీరిని గుర్రాల మీద ఎక్కించుకుని తమ రాజ్యానికి తీసుకుని వెళ్ళి మహారాజు మహారాణిలకు జరిగిన విషయం చెప్పారు. వారు కూడా వీరి వివాహానికి ఒప్పుకున్నారు. భటులను పంపి గుహలో ఉన్న బంగారు, వజ్రాలు మొదలైన విలువైన వాటిని రాజ్యానికి తెచ్చారు. ఐదుగురు రాకుమారులకు వివాహం జరిగింది. అంగరంగ వైభవంగా వారి వివాహం జరిగింది. అందరూ సంతోషముగా ఉన్నారు. ఇలా ఉండగా ఒకరోజు ఇద్దరు పేదవారు కట్టెల మోపులు తలపై పెట్టుకుని కట్టెలమ్మ కట్టెలు అంటూ అమ్ముకుంటూ వెళుతూ ఉన్నారు. చిన్న అమ్మాయి ఆ శబ్దం విని భటులను పంపి వారిద్దరినీ పిలిపించింది. తరువాత చూస్తే వారు వీరి అమ్మా నాన్న. వారు కూడా వీరిని గుర్తుపట్టి తప్పిపోయిన పిల్లలు బ్రతికే ఉన్నారని తెలిసి సంతోషించారు. తరువాత ఈ కట్టెలమ్మే వారు కూడా తమ పిల్లలతో పాటు అక్కడే ఉండిపోయారు. అందరూ సంతోషంగా ఉన్నారు.